హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే హాఫ్ డే స్కూల్స్ ఒంటిపూట బడులపై మరోసారి టైమింగ్లు అయితే కనుక మారుస్తున్నారు. సో కొత్త టైమింగ్స్ ఏంటి అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బిగ్ అలర్ట్, రాష్ట్రంలో ఒంటిపూట బడుల సమయంలో మరోసారి మార్పులు అయితే కనుక చేశారు. ఏ సమయం మార్చారు ఏంటని వివరాలు చూసినట్లయితే రాష్ట్రంలో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకు ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే వేసవి ప్రారంభం అవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒంటిపూట బడులు అయితే స్టార్ట్ అయ్యాయి. కాగా ప్రస్తుతం 10వ తరగతి పరీక్షలు జరుగుతూ ఉండడంతో ఒక్కపూట బడుల సమయ వేళల్లో మార్పులు చేయాలని మంత్రి నారా లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న పాఠశాలల్లో ఒంటిపూట బడులు మధ్యాహ్నం 1:30కు ప్రారంభించాలని మంత్రి నారా లోకేష్ తన ఆదేశాల్లో తెలిపారు. 10th పరీక్షలు ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12:45 గంటల వరకు కూడా జరుగుతున్నాయి. 12:45 వరకు జరుగుతున్నాయి. అయితే పరీక్ష కేంద్రాలు ఉన్న పాఠశాలల్లో ఒంటిపూట బడులు మధ్యాహ్నం 1:15 అయితే ప్రారంభం కానున్నాయి. 1:15. అయితే 1:15 స్కూలు ప్రారంభం కానుండడంతో తొందరగా వచ్చిన విద్యార్థులు 10th పరీక్షా పత్రాలు వెళ్లేంత వరకు, అంటే 10th పరీక్షలు రాసి ఆ విద్యార్థులు వెళ్లేంత వరకు కూడా మిగిలిన త్వరగా స్కూల్కి వచ్చిన విద్యార్థులు అందరూ కూడా ఎండలో వేచి ఉండాల్సిన పరిస్థితులు రావడంతో ఒంటిపూట బడుల సమయంలో మార్పులు చేయాల్సిందిగా మంత్రి నారా లోకేష్ అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇప్పుడు కొత్త నిర్ణయంతో 10th class పరీక్షలు ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో ఆయా స్కూల్స్లో అయితే కనుక ఇక మధ్యాహ్నం బళ్ళు 1:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే కనుక కొనసాగనున్నాయి. ఇంతకు ముందు చెప్పినట్లుగా అయితే 1:15 అయితే కనుక రావద్దు, 1:30కు రమ్మని విద్యార్థులందరికీ చెప్తూ ఉన్నారు. అయితే మంత్రి ఉత్తర్వులతో మారిన సమయవేళను దృష్టిలో ఉంచుకుని తల్లిదండ్రులు తమ పిల్లలను మధ్యాహ్నం 1:30కు స్కూలుకు పంపించాలని అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు కనుక త్వరగా వచ్చినట్లయితే కనుక బయట వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే 10th పరీక్షలు రాసిన విద్యార్థులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే వీళ్ళని స్కూల్కి అయితే అనుమతిస్తారు.